మేము నెన్నెల కల్లుగీత కార్మిక సంఘం సభ్యులము. మేము నిరుపేద కల్లుగీత కార్మికులము. రెండు వేల రెండు సంవత్సరంలో అప్పటి జిల్లా కలెక్టర్ రామకృష్ణారావు గారు మాకు తాటి ఈత వనం పెంపకం కోసం ఒక ఐదు ఎకరముల ప్రభుత్వ భూమిని కేటాయించడం జరిగింది. కానీ కొందరు ఆ భూమి యొక్క విలువ పెరిగిన కొద్దీ కొందరు భూస్వాములు మరియు కబ్జా కబ్జాదారులు ల్యాండ్ మాఫియాగా తయారయ్యి మా భూమిని, మాకు ఇచ్చిన కేటాయించిన భూమిని మా భూమిని కబ్జా చేయుటకు ప్రయత్నం చేస్తున్నారు. గతంలో రెండు వేల ఎనిమిదిలో మరి ఒకసారి రెండు వేల పదిలో కబ్జా చేయుటకు ప్రయత్నించినప్పుడు మేము నెన్నెల తహసీల్దార్ గారి కార్యాలయం ముందు ధర్నాలు చేయగా ఆ భూమిని మాది మాకు విడిచిపెట్టడం జరిగింది. కానీ మా ప్రస్తుతం ఈ తరుణంలో కూడా మా భూమిని ఒక ఎకరం భూమి వరకు కబ్జా చేయుటకు పల్లె నరసయ్య అనే నెన్నెల స్థానికుడు కబ్జా చేయుటకు ల్యాండ్ మాఫియాగా తయారై మమ్మల్ని నానా విధాలుగా ఇబ్బందులు పెడుతూ మా మీదనే దాడి చేసి మా మీదనే POLICE కేసులు పెట్టిస్తూ దొంగ పట్టాలు అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఒకటి నుంచి ఏడవ విడతల భూ పంపిణీ జరిగింది నిరుపేదల కోసం. కానీ నిరుపేదలకు ఇవ్వకుండా నెన్నెల ప్రభుత్వ భూమిలో ఒక సోలార్ ప్లాంట్ కోసం తీసిన వెయ్యి ఎకరాల ప్రభుత్వ భూమిలో అతను ఒక దొంగ పట్టా సృష్టించుకొని రెండు వేల పది పన్నెండులో కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశాలు ఉన్నాయి ఆ భూమిలో పట్టా చేయరాదని. కానీ కలెక్టర్ గారి ఆదేశాలను ధిక్కరించి గతంలో ఉన్న రెవెన్యూ అధికారులు అతనికి పట్టా చేయడం జరిగింది. ఆ పట్టా దొంగ పట్టాను ఆధారంగా చూపుతూ మాకు సంబంధించిన ప్రభుత్వం కేటాయించిన ఈత తాటి వన పెంపకం కోసం ఐదు వంద ఐదు ఎకరాల భూమి నుంచి ఒక ఎకరం కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్టి భూమిపై మేము మొన్న ధర్నా మేము నిన్నల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నాకు దిగగా కార్య తహసీల్దార్ గారు మీ భూమిని మీకు ఇప్పించు ఇప్పిస్తానని మమ్మల్ని విరమింపజేసినాడు. కానీ మా మాటను పట్టించుకోకపోవడంతో గతంలో ఐదో తారీఖు పన్నెండు నెలలో ఇదే జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ప్రజావాణిలో మేము ఫిర్యాదు చేసినాము. కానీ ఆ అట్టి ఫిర్యాదును నెన్నెల తహసీల్దార్కి పంపినా కానీ పట్టించుకోవడం లేదు. మరి ఒకసారి పదమూడు తారీఖున మరి ఒక ఫిర్యాదు చేసినాము. అట్టి ఫిర్యాదును కూడా పట్టించుకోవడం లేదు. మాకు దిక్కులేని పరిస్థితులు, మేము చాలా నిరుపేదలం. మాకు ప్రభుత్వ భూమి చెంటు కూడా లేదు, ఒక ఇల్లు లేని నిరుపేద ఉన్నాడు అక్కడ కల్లుగీత కార్మికుడు. కానీ మేము ఇకనైనా మాకు కలెక్టర్ గారు స్పందించి మా భూమిని మాకు ఇప్పించాలని కోరుతూ, లేని ఎడల మేము ఏసీబీ బెల్లంపల్లి గారికి అనుమతి కోసం కోరినప్పుడు మాకు అనుమతించలే. కానీ మేము రేపటి నుండి మేము నెన్నెల తహసీల్దార్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేయుటకు నిశ్చయించుకున్నాం.